లార్డ్. ఆది కాండము ముప్పయో అధ్యాయము నలభై రెండో వచనాన్ని చూసుకుందాం. మంద బలహీనమైనప్పుడు పెట్టలేదు, అట్లు బలహీనమైనవి లాబానుకును బలమైనవి యాకోబునకు వచ్చెను. దేవునికి స్తోత్రం, మహిమ కలుగును గాక. దేవుడిచ్చిన ఒక ఐడియాను బట్టి, దేవుడిచ్చిన ఒక తలంపును బట్టి యాకోబు బహుధనవంతునిగా మారిపోయినాడు, అభివృద్ధి చెందినాడు, గొప్ప స్థితిలో ఉన్నాడు. మరి రాత్రి కలలో దేవుడు మాట్లాడినాడు, నాన్న యాకోబు, నీ కష్టాన్ని నేను చూసినాను, నీ బాధను చూసినాను, నువ్వు నేను చెప్పినట్లు చెయ్యని చిన్న ఐడియా దేవుడు చెప్పినప్పుడు మరి లాబాను దగ్గర మరి ఎంతగానో అభివృద్ధి పొంది, ఇంతవరకు లాబాను మోసం చేసినాడు, కానీ దేవుడు కార్యం వల్ల యాకోబు అభివృద్ధి చెంది మరి గొప్పవానిగా ధనవంతునిగా మాట్లా మారినాడు. అసలు ఈ పూర్తి కథను మనము అర్థం చేసుకుంటే యాకోబు మరి లాబాను అనే మామ దగ్గర పనిచేస్తా ఉన్నాడు. లాబానుకు ఇద్దరు కుమార్తెలు ఉంటే చిన్న కుమార్తెను ప్రేమించి ఆమె కోసము ఏడు సంవత్సరాలు చాలా వెట్టి చాకిరీ చేసినాడు. పశువులను కాసినాడు, గొర్రెలు మేకలను మేపినాడు, ఎంతో కష్టపడ్డాడు. కానీ మామ అల్లుణ్ణి మోసం చేసినాడు. పదిసార్లు జీతం మార్చినాడు, ఎక్కడ కూడా అభివృద్ధి పొందనివ్వలేదు. యాకోబు ప్రేమ మైకంలో పడి పద్నాలుగు సంవత్సరాలు భార్యల కోసం పనిచేసినాడు. చిన్న భార్య కోసం పనిచేసినప్పుడు పెద్ద భార్యనిచ్చి పెళ్లి చేసినాడు. పెద్ద కుమార్తెను అయిపోయిన తర్వాత చిన్న కుమార్తె కోసం మరి ఏడు సంవత్సరాలు అన్నప్పుడు పద్నాలుగు సంవత్సరాలు హార్డ్ వర్క్ చేసినాడు. పిల్లల కోసం ఆరు సంవత్సరాలు, ఇరవై సంవత్సరాలు టైం వేస్ట్ అయిపోయింది, కానీ ఎక్కడా దీవెన లేదు. ఇలాంటి నిరాశ సమయంలో నేను వెళ్ళిపోతాను, ఇక్కడ ఉండను అన్నప్పుడు లాబాను ఉండు నాయన, మరి దేవుడు నిన్ను బట్టి నన్ను దీవిస్తున్నాడు, నేను శకునం చూసినాను, చాతబడి దగ్గర మేబీ ఆ నక్షత్రాలు చూడడం అలాంటి సంబంధించింది అయి ఉండొచ్చు, ఈ శకునాన్ని చూసి నేను తెలుసుకున్నాను, నీ దేవుడు నిన్ను బట్టి నన్ను దీవిస్తున్నాడు అన్నప్పుడు యాకోబు, అయ్యా నేను ఎంతో నమ్మకంగా పనిచేస్తున్నాను, మరి నాకు జీతం కరెక్ట్గా ఇవ్వట్లేదు అన్నప్పుడు యాకోబు దేవుని ఆలోచన ప్రకారం ఒక మాట చెప్పిండు. నీ మందలో మరి ప్లెయిన్గా మరి ఒకే రకంగా కలర్లో ఉన్న పశువులన్నీ ఆ యొక్క గొర్రెలు మేకలు నువ్వు తీసుకో, మచ్చలైనను పొడలైనను పుట్టినప్పుడు అవి నాకు ఇచ్చేసేయి, ఆ జీతముగా అవి నేను ఉంచుకుంటాను అన్నప్పుడు లాబాను మనసులో అనుకుని ఉండొచ్చు, మచ్చలు పొడలు చాలా తక్కువగా పుడతాయి, మరి యాకోబు మరి వెర్రివాడైపోయినాడు అనుకొని తీసుకొని ఆయన అన్నాడు. దాని ప్రకారము మరి దేవుడిచ్చిన ఆలోచన ప్రకారము యాకోబు ఏం చేసినాడంటే రాత్రి కలలో చూపించిన ప్రకారము ఒక కట్టె తీసుకొని కర్రలు తీసుకొని వాటి కొద్దిగా చెక్కి మరి మంద ఈనుతున్నప్పుడు, బలమైనవి ఈనుతున్నప్పుడు ఆ యొక్క కర్రలు వాటి ఎదురుగా పెట్టినప్పుడు మరి బలమైనవి ఈనినప్పుడు మచ్చలు పొడలు గలవి కనినాయి. ఆ విధంగా దేవుడిచ్చిన దర్శన ప్రకారము, దేవుడిచ్చిన ఆ తలంపు ప్రకారము మచ్చలు గల గొర్రెలే పుట్టినాయి, మచ్చలు గల మేకలే పుట్టినాయి. మచ్చలు అన్ని యాకోబు బలమైన వాటిని తన మందలో పెట్టుకొని అవి జీతంగా ఉంచుకున్నాడు. అట్లు యాకోబు బహుధనవంతునిగా మారిపోయినాడు. బలమైనవి యాకోబుకు వచ్చినాయి, మామ యొక్క మంద బలహీనంగా ఉంది. హల్లెలూయా, దేవునికి స్తోత్రం, మహిమ కలుగును గాక. చాలా మంది చెప్పేది, నాకు జీతం కరెక్ట్గా రావట్లేదండి, బోనస్ కరెక్ట్గా రావట్లేదు, చేసిన వ్యాపారంలో అభివృద్ధి లేదు, జీవితంలో సుఖం లేదు, అన్ని రోగాల పాలకే డబ్బులు పోతున్నాయని చాలా మంది బాధపడతా ఉన్నారు. దేవుడు నీకు ఒక ఆలోచన ఇస్తే, దేవుడు నీకు ఒక ఐడియా ఇస్తే నీ బిజినెస్ సక్సెస్ అవుతుంది, నీవు అభివృద్ధి చెందుతావు. నీవు ప్రభు వైపు చూడు, ప్రభా మరి నాకు ఈ కష్టం ఉంది తండ్రి, నన్ను చాలా మంది మోసం చేస్తున్నారు ప్రభా, అభివృద్ధి లేదని నువ్వు దేవుణ్ణి అడిగితే ప్రభు చక్కటి ఆలోచన ఇచ్చి నిన్ను అభివృద్ధి పరుస్తాడు. అటు రీతిగా ఈ వాక్యం వింటున్న నిన్ను దేవుడు దీవించును గాక. చిన్న ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడైన దేవా, ప్రేమగల తండ్రి, వాక్యం వింటున్న ప్రతి వ్యక్తిని దీవించండి. మంచి ఆరోగ్యము, ఐశ్వర్యము, దీవెన అనుగ్రహించండి ప్రభా. నీ కృపలో భద్రపరచండి. మరి వారు చేసిన ఉద్యోగాన్ని, వ్యాపారాన్ని అభివృద్ధి పరచండి. అనేకులకు ఆశీర్వాదకరంగా వీరి కుటుంబం ఉన్నట్లు సహాయం చేయమని యేసుక్రీస్తు నామములో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. God bless you. నేను Pastor Elisha Abraham. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, చక్కటి కమెంట్ కూడా కింద పెట్టండి. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. మళ్ళీ రేపు ఉదయం చక్కటి వీడియోతో కలుసుకుందాం. అంతవరకు దేవుని మహాకృప మీకు తోడే ఉండును గాక. ఆమేన్.